మనం చూస్తున్నామంటే ఇక్కడ మనం ఏదైతే సంత నిర్వహించారో ఇందులో కెమికల్ మామూలుగా కల్తీ జరిగినాయి కాకుండా న్యాచురల్గా ఉన్నటువంటి ప్రొడక్ట్స్ మాత్రం ఇక్కడ అమ్మడం జరుగుతుంది. ఇందులో భాగంగానే చాలామంది అక్కడక్కడ మనం చూస్తుంటాము, బీపీ షుగర్ ఉన్న వాళ్ళంతా కూడా చాలామంది ఉంటారు. వాళ్ళకు ఇక్కడ ఉన్నటువంటి ఆయుర్వేదిక్ మందుకు సంబంధించినటువంటి కొన్ని పరికరాలు ఇక్కడ అమ్మడానికి పెట్టారు. చాలా మటుకి చాలామంది ఏం చేస్తుంటారంటే బీపీ షుగర్ ఉన్న వాళ్ళు మెడికల్స్ అంటే మెడిసిన్స్ వాడుతుంటారు. అలాంటివి కాకుండా ఇక్కడ ఆయుర్వేదిక్ సంబంధించినటువంటి మూలికలు అమ్ముతున్నారు. అసలు ఈ మూలికలు ఏ విధంగా పనిచేస్తాయి, దీనివల్ల ఉపయోగం ఎలా ఉండబోతుందో వీరిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరేం పేరండి?
నన్ను బాలకృష్ణ మయానంద స్వామి అంటారండి.
ఓకే,
నేను ప్రకృతి వైద్యుడిని. ప్రకృతి వైద్యంలో డిప్లొమా చేశాను. అట్లే తమిళనాడు వెళ్ళి, సేలం వెళ్ళి అక్కడ సిద్ధ వైద్యం నేర్చుకున్నాను. ఏ రోగాన్నైనా కూడా చాలా ఈజీగా, చాలా సులభంగా, సులువుగా తగ్గించుకునేటువంటి పద్ధతులు మనం
దీనికి సంబంధించి అంటే మీ దగ్గర ఎలాంటి పరికరాలు ఉన్నాయి, ఎలా తగ్గుతాయి?
ఆరోగ్యానికి 6 సూత్రాలని జనరల్గా నేను ఎక్కడికి వచ్చినా కూడా అదే 6 విషయాల గురించే మాట్లాడతాను. ఆరోగ్యానికి శారీరక ఆరోగ్యమైనా మానసిక ఆరోగ్యమైనా కూడా దాన్ని దెబ్బతీసేటువంటి అంశాలు 6 ఉంటాయన్నమాట. మొట్టమొదటిది మానసిక ఆందోళన, ఒత్తిడి, మెంటల్ టెన్షన్, అది లేకుండా ఉండాలి. దానికి అనేక మార్గాలు ఉన్నాయి. యోగ మార్గం ఉంది, ధ్యానం ఉంది, అట్లే భక్తి మార్గం ఉంది. ఏదో ఒక ఆధ్యాత్మికత ఖచ్చితంగా అలవర్చుకుంటే మెంటల్ టెన్షన్స్ లేకుండా జీవించవచ్చు అనేది. ఆలోచన విధానం మార్చుకుంటే మెంటల్ టెన్షన్స్ లేకుండా ఉంటాయి. రెండోది, శరీరంలో విష పదార్థాలు జమ అవుతున్నాయి ఎక్కువ ఇప్పుడు. తినే ఆహారం, పీల్చే గాలి, తాగే నీరు, ఓకే, ఆకాశం కూడా కలుషితమైంది. సూర్యరశ్మి, పంచభూతాలన్నీ కూడా మనం మనిషి నాశనం చేసినాం. పంచభూతాలే నాశనం చేసినాం కదా. మట్టిలో బ్యాక్టీరియా లేదు, మట్టిలో కెమికల్స్ ఉన్నాయి, నీరు కలుషితమైంది.
ఓకే,
ఈ టాక్సిన్స్ అన్నీ.
ప్రజెంట్ ఇక్కడ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ గురించి మాట్లాడుకుందాం. ఇవి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, అసలు వీటిలో ఉన్నటువంటి ప్రొడక్ట్స్ అసలు ఏంటివి, ఎలా తయారు చేస్తారు?
అదే మొట్టమొదటిది ఏంటంటే టాక్సిన్స్ని డీటాక్సిఫై చేసుకోవడం కోసం, శరీరంలో జమ అయినటువంటి విష పదార్థాలని బయటికి పంపడం కోసం ఇది అమృత రసాయనం అనే ఒక ప్రోడక్ట్ తయారు చేశామండి.
ఓకే,
దీనిలో ఆముదం, వంట ఆముదంలో కొంత వర్జిన్ కోకోనట్ ఆయిల్ కలిపి ఒక 16 రకాల మూలికలు, జటామాంసి ఆయిల్ కలిపి చేస్తాం. దీనివల్ల ఏంటంటే శరీరంలో పేర్కొన్నటువంటి ఎట్లాంటి విష పదార్థం అయినా కూడా బయటికి వెళ్ళిపోతుంది. శరీరంలోనూ రక్తంలో, ఇంటర్నల్ ఆర్గాన్స్లో పేర్కొన్న టాక్సిక్ మెటల్స్, లెడ్, తర్వాత సీసము, పాదరసము, సీసము, ఆర్సెనిక్ లాంటి విష పదార్థాలు శరీరంలో రక్తంలో జమ అవుతున్నాయి. వాటన్నింటినీ బయటకు పంపుతుంది, పేగుల్ని క్లియర్ చేస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. తర్వాత శరీరంలో ఉన్నటువంటి పేగుల్లో ఉన్నటువంటి పురుగులన్నింటినీ కూడా చంపి బయటకు పంపిస్తుంది. ఏ రోగానికైనా ఫస్ట్ మొట్టమొదటి మనం ఇది ఇస్తాం. ఒక లివరు, కిడ్నీ సమస్యలకు తప్ప మిగతా ఏ రోగానికైనా శరీరాన్ని శుద్ధి చేసుకోకుండా మీరు మంచి ఆహారం తీసుకున్నా, మందులు వాడినా కూడా అవి అంత మంచిగా పనిచేయవు. పనిచేయాలంటే ముందు శరీరాన్ని శుద్ధి చేసుకోవాలన్నమాట. దానికోసం ఇది ఉపయోగపడుతుంది అమృత రసాయనం.
అయితే చూస్తున్నాం కదా అమృత రసాయనం. ఇది ఎంత ఉంటుంది? దీని కాస్ట్ ఎంత ఉంటుంది?
అది 1000 రూపాయలండి.
కేవలం 1000, 1000 రూపాయలు. కేవలం 1000 రూపాయలకు మన బాడీలో ఉన్నటువంటి చెడు పదార్థాలను, విష పదార్థాలను కేవలం 1000 రూపాయలకు మాత్రమే తొలగించే విధంగా వీళ్ళు రసాయనం అనేది తయారు చేసి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇక దీంతో పాటు ఇంకేంది మూలికలు తుట్ పౌడర్, మూలికలు బీపీ, ఈ బీపీకి సంబంధించి షుగర్కి సంబంధించింది ఏంటంటే ఇది
BP and sugar cure. ఇది అడవి ఉసిరికాయల పొడి. అడవి ఉసిరికాయలు అంటే శ్రీశైలం ఫారెస్ట్లో దొరుకుతాయండి. అడవి ఉసిరికాయలు ఆమ్లా అంటాం కదా, దానిలోనే వైల్డ్ వెరైటీ. ఆ ఉసిరికాయల పొడి, తిప్పసత్తు, పొడపత్రి, అట్లనే త్రికటు, ఇట్లాంటివన్నీ కలిపి తయారు చేసాము. చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఖచ్చితంగా హై విటమిన్ సి హై లెవెల్లో ఉంటుంది, దానివల్ల కొంత కంట్రోల్ అవుతుంది. ఇక మిగతావన్నీ పొడపత్రి కానీ తిప్పసత్తు ఇవి ఇట్లాంటివన్నీ కూడా షుగర్ని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది. దీంతోపాటు కొంత పథ్యం చేయాలి. పథ్యం చేస్తూ ఈ పౌడర్ వాడితే ఖచ్చితంగా షుగర్ కంట్రోల్ అవుతుంది. షుగర్ డయాబెటీస్ని కంప్లీట్గా రివర్స్ చేయడానికి కూడా మనం ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఒక 21 డేస్ ప్రోగ్రామ్ మన దగ్గర మన క్యాంపులో వచ్చి అక్కడక్కడ మనం హైదరాబాద్లోను ఇంకా వేరే ప్రాంతాల్లో కూడా క్యాంప్స్ కండక్ట్ చేస్తుంటాము. ఈ క్యాంపులో వచ్చి 21 రోజుల పాటు ఉంటే ముందుగా ఇవి వాడుకొని, అంటే ఫస్ట్ స్టెప్ అమృత రసాయనంతో శరీరాన్ని శుద్ధి చేసుకోవాలి. తర్వాత ఈ పౌడర్ వాడుకుంటూ కొంత పథ్యం పాటించాలి. ఒక 1 మంత్ తర్వాత 2 మంత్స్ తర్వాత మా దగ్గరకు వస్తే కంప్లీట్గా డయాబెటీస్ని రివర్స్ చేస్తాం అన్నమాట న్యాచురోపతి విధానంలో.